మనకు అత్యంత ప్రియులు, ముఖ్యంగా తెలుగు క్రిస్టియన్డమ్కి, తెలుగు క్రైస్తవ లోకానికి తన సూటి అయిన, సరి అయిన, స్పష్టమైన సమాధానాలతో అనేకుల మదిలో ఉన్నటువంటి ఎన్నో ప్రశ్నల్ని అద్భుతంగా నివృత్తి చేసినటువంటి చాలా అరుదైనటువంటి దైవజనుడు. తెలుగు రాష్ట్రాల్లో చాలామంది దైవజనులు ఉన్నారు, కానీ ఈయన రకం దైవజనుడైతే ఈయన ఒకడే ఉన్నాడన్న అభిప్రాయం. ఎందుకంటే ఆయన మాటల్లో వ్యంగ్యత కనపడదు, ఆయన మాటల్లో ఎదుటివాడిని కించపరిచే విధానం ఉండదు, ఆయన మాటల్లో ఎదుటివాడిని పసా పసా నరికే విధానం ఉండదు. చాలా సూటిగా మాట్లాడతాడు. అంటే చిరునవ్వుతో కూడా ఖండించవచ్చు అని ఆయన చూసిన తర్వాత నాకు అర్థమైంది. ఖండించాలంటే సీరియస్గా ఖండించవసరం లేదు, చిరునవ్వుతో కూడా చురకలు అంటించవచ్చు, చిరునవ్వుతో కూడా ఖండించవచ్చు అని ఆయన ప్రసంగాలు విన్నప్పుడు, ఆయన బోధలు విన్నప్పుడు మనందరికీ అర్థమయ్యే ఉంటుంది మీకు కూడా.